ఫేక్ ప్రచారంతో రెచ్చిపోతున్నారు. జగన్ రోత పత్రికలో తప్పుడు రాతలు, సోషల్ మీడియాలో కుళ్ళు పోస్టులు. సోషల్ మీడియా తప్పుడు ప్రచారాలతో, అసత్యాలు, అర్ధసత్యాలు, వక్రీకరణలతో రెచ్చిపోతున్నాయి. రాజధాని అమరావతి మొదలుకొని విశాఖలో పెట్టుబడుల దాకా ప్రతి అంశంపైనా బురదజల్లడమే పనిగా పెట్టుకున్నాయి. తాము చెప్పేది అబద్ధమని తెలిసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయి. ఇది అసలు నిజం అని ప్రభుత్వం పదేపదే చెబుతున్నా తప్పుడు వార్తలను ప్రచారం చేస్తున్నాయి. వరదలను వదల్లేదు. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలతో కొద్దిరోజులుగా కృష్ణా నదికి వరద పోటెత్తుతోంది. గుంటూరు, కృష్ణా జిల్లాల్లోనూ భారీగానే వర్షాలు కురిశాయి. ఇదే అదునుగా వైసీపీ ఫేక్ ప్రచారానికి తెరదీసింది. రాజధానిపై తమ అక్కసునంతా వెళ్లగక్కుతూ వరదలకు రాజధాని మునిగిపోయిందంటూ సొంత మీడియాతోపాటు అనుకూల మీడియాలో, సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారానికి తెరదీశారు. రాజధాని ప్రాంతంలో కట్టడాలున్న ప్రాంతంలో ఒక్క చుక్క నీరు కూడా నిలవలేదు. ఖాళీ స్థలాలు, పొలాల్లో మాత్రం వర్షపు నీరు నిలిచింది. పంట పొలాల్లో వర్షపు నీరు చేరడం అత్యంత సహజం. ఇలా నిలిచిన నీళ్లను, దూరంగా ఉన్న కట్టడాలను కలిపి ఫోటో తీసి అమరావతి మునిగిపోయింది అని సైకోల్లా సంబరాలు చేసుకుంటున్నారు. రాజధాని ప్రాంతంలో ప్రస్తుతం 52,000 కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇది జీర్ణించుకోలేకనో అమరావతిపై అక్కసుతోనే రాజధాని మునిగిపోయిందంటూ ఫేక్ ఫోటోలు, మార్చింగ్ ఫోటోలతో ప్రచారం చేయడం ప్రారంభించారు. హైదరాబాద్లో ఉన్న కొంతమందితో అమరావతి మొత్తం మునిగిపోయిందంటూ డిబేట్లు పెట్టి మరీ దుష్ప్రచారం చేస్తున్నారు. ఇక అమరావతిని వరద నుంచి కాపాడేందుకు గుంటూరు ఛానల్ నీటిని మళ్లించి పొన్నూరును ముంచేశారని మరో తప్పుడు ప్రచారానికి తెరలేపారు. అసలు గుంటూరు కాలువకు నీరే విడుదల చేయలేదని అధికారులు తేల్చి చెప్పి ఈ ఫేక్ ప్రచారంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరోవైపు ప్రకాశం బ్యారేజీ గేటు దెబ్బతినిందని, ఈ కారణంగా బ్యారేజీ మనుగడకే ముప్పు పొంచి ఉందని, ఏ క్షణాన్నైనా బ్యారేజీ గేట్లు కొట్టుకుపోయి విజయవాడ మునిగిపోతుందంటూ వైసీపీ అనుకూల మీడియా ప్రచారం చేసింది.